నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, రేపు మనకి త్రిబుల్ ఫైవ్ మ్యాజికల్ డే అండి. అంటే రేపు ఐదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. నిజంగా అండి ఈ ఐదు అనే సంఖ్య నిజంగా వారాహి అమ్మవారికి కూడా చాలా శక్తివంతమైన ఒక సంఖ్య. అంటే పంచమి తిథి రోజున మనం చాలా పూజలు పరిహారాలు చేస్తూ ఉంటామండి అమ్మవారికి. అంతేకాకుండా ఇలాంటి పంచమి తిథి రోజున చేసినప్పుడు మనకి ఎలాంటి ఫలితం అయితే దక్కుతుందో, అలాగే ఈ త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ డే మనకి వచ్చినప్పుడు అలాంటి రోజులలో కూడా మనం చేయవలసిన ఒక చిన్న చిన్న పరిహారాలు కూడా మన జీవితాన్ని మార్చడానికి, కొత్త కొత్తలో మాకు మార్పులు తీసుకురావడానికి అవకాశంగా ఉంటుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా మనం చేయబోయే పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అంటే ఐదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకి సోమవారం నాడు ఈ త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ డే అనేది రావటం అనేది జరుగుతుందండి. అంటే ఈ విశ్వాన్ని, ఆ ఏంజల్స్ని మనం వశం చేసుకోగలిగే అద్భుతమైన రోజు. మనం సాధారణంగా అండి ఏంజల్ నెంబర్స్ అప్పుడప్పుడు కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాం కొన్ని పరిహారాల కోసం. అలాంటిది ఆ రోజంతా కూడా ఒక ఏంజల్ డేగా ఉండడం అనేది చాలా అద్భుతం అండి. నిజంగా ఈ సంఖ్యకి కూడా చాలా ప్రత్యేకమైన విశేషం అనేది కూడా ఉంది. త్రిబుల్ ఫైవ్ అనే ఒక ఏంజల్ నెంబర్కి అర్థం ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. నిజంగా అండి ఈ నెంబర్ ఎప్పుడైతే కనుక మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుందో అటువంటి సమయంలో కొన్ని పరిహారాలు చేయాలి అని మనం తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఈ నెంబర్ ఏం సూచిస్తుంది అని అంటే, ఇంతవరకు కూడా మన జీవితంలో ఏదైనా జరగలేదు అని చెప్పి ఒక నిరాశ పడుతున్న కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటపడి కొత్త విషయాలకి, కొత్త విషయాలను మనం ముందుకు వెళ్ళటం కోసం మనకి ఒక కొత్త ఉత్సాహాన్ని కలిగించగలిగే ఒక రోజు అండి. అంటే మైండ్ మనకి ఎలా ఉంటుంది అని అంటే, మనకి ఈ సమస్య అనేది మనల్ని మనకి తీరటం లేదు, ఈ సమస్య నుంచి ఎంత ప్రయత్నించినా బయటికి రావటం లేదు అని అనుకున్న వాళ్ళందరూ కూడా బయటికి రావడానికి కొత్త ఉత్సాహాన్ని కలిగించగలిగే ఏంజల్ డే అండి. ఏంజల్ డే అండి రేపు. నిజంగా ఈ తేదీ చూశారు అని అంటే తేదీలో ఐదు ఉంటుంది, నెలలో ఐదు ఉంది, సంవత్సరంలో కూడా ఐదు ఉంది. కాబట్టి triple five triple five angel డేగా మనం పరిగణించవచ్చండి. అంతేకాకుండా నిజంగా అండి ఇలాంటి రోజులలో మనం గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలండి. మనకి ఏదైనా సరే ఒక మన జీవితంలో కొత్త మార్పులు రావాలి అని అంటే విశ్వం మనకి ఏం తెలియజేస్తుంది అని అంటే పాత విషయాలని ఏదైనా సరే ఒక బ్యాడ్ మెమరీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం మర్చిపోవాలి. అవన్నీ కూడా డస్ట్బిన్లో వేసేయాలండి. మనం రేపటి నుంచి ఒక జీవితం అనేది కొత్తగా మనం స్టార్ట్ చేస్తున్నట్టుగా మనం విశ్వానికి కనెక్ట్ అవ్వాలన్నమాట. ఎప్పుడైతే కనుక ఇలా విశ్వానికి కనెక్ట్ అవుతామో నిజంగా మనం చాలా హెల్తీగా ఉన్నాము, చాలా మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంది అని చెప్పి ఒక మైండ్ సెట్కి రావాలండి. ఆ పాత విషయాలనే అనుకుంటూ మన జీవితంలో జరగలేదు అని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా మనం రేపు చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే, రేపు మనకి రెండు అవకాశాలు ఉన్నాయండి. ఈ త్రిబుల్ ఫైవ్ అనే టైము మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ అండి, బ్రహ్మ ముహూర్తం టైం అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఇలాంటి సమయంలో కనుక అంటే మార్నింగ్ ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి కానీ, లేదంటే సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని అంటే మీకు ఏదైతే ఒక విషయం అనేది ఉందో ఆ కోరికను నెరవేర్చుకోవడానికి చాలా అద్భుతమైన రోజు అని కూడా చెప్పవచ్చు. ఇంకా ఈ పరిహారం చేయటానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. ఉదయాన్నే లేవగానే మీరు బ్రష్ చేసుకోవాలా లేదంటే స్నానం చేయాలా అన్న ఆలోచన అనేది ఏమీ అవసరం లేదండి. ఇంకా ఉదయం లేవగానే ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకంటే ఐదు గంటలకు లేచి మీరు ఐదింటి నుంచి ఆరు గంటల లోపు బ్రహ్మ ముహూర్త సమయంలో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. అక్క నేను మార్నింగ్ అనేది చూడలేదు, ఈవినింగ్ చేసుకోవచ్చా అన్నప్పుడు ఈవినింగ్ అయినా సరే చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు రెండు కోరికలు ఉన్నాయి, మార్నింగ్ ఒక విషయని అంటే ఒక కోరికని, సాయంత్రం ఒక కోరికను కూడా రాసుకోవచ్చా అని అంటే కనుక నిజంగా రాసుకోవచ్చండి. రెండు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు అవకాశాలను కూడా ఈ ఏంజల్ డే రోజున, త్రిబుల్ ఫైవ్ ఏంజల్ డే రోజున నిజంగా అండి ఈ త్రిబుల్ ఫైవ్కి ఇంకొక అర్థం కూడా ఉంది, అది నేను చివరిలో చెప్తాను. ఇంకా మనం ఏమని రాయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారంటే మీ కోరిక ఏదైతే ఉందో అది ఐదు సార్లు రాయండి ఫ్రెండ్స్. నిజంగా అది జరిగినట్టుగా మీకు ఒక టెన్ ల్యాక్స్ రావాలి, ఒక ఫైవ్ ల్యాక్స్ రావాలి అనుకోండి, నాకు ఐదు లక్షల రూపాయలు నాకు దక్కినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి ఎప్పుడు కూడా అండి ఈ విశ్వానికి తెలియచేసే ముందు నిజంగా విశ్వం ఎప్పుడు కూడా అండి అందరూ చాలామంది ధన్యవాదాలు తెలియచేస్తూ ఉంటారు. ఎందువల్లంటే మనం మంచి చేసేసామనుకుంటా వాళ్ళకి కూడా, అందువల్ల మనకి ధన్యవాదములు తెలియజేస్తున్నారు అని తదాస్తు అని చెప్పి దీవిస్తుందంటండి. అందువల్ల ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా అనుకోవాలని చెబుతున్నాం. ధన్యవాదములు అని చెప్పి ఖచ్చితంగా చెప్పాలండి. అందువల్ల మీ కోరికను ఒక ఐదు సార్లు ఆ పేపర్ మీద రాసి మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు సాయంత్రం చేసినా సరే మార్నింగ్ చేసినా సరే ఆ పేపర్ని మడిచి మీరు మీ దిండి కింద రేపు పడు పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్. రెండు విషయాలు రాసేటప్పుడు ఒకే పేపర్లో కూడా మీరు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి రెండు విషయాలు మీరు రాయొచ్చండి. ఐదైదు సార్లు రాయండి ఫ్రెండ్స్ నేను చెప్పిన ఆ సమయానికి. ఒకవేళ ఐదు గంటలకి నేను ఐదు తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అక్క, నేను ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు ఖచ్చితంగా చూడలేదని అనుకున్నప్పుడు మీరు ఒక అలారం లాంటిది ఏదైనా సరే ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకొని అలా కనుక మీరు కనెక్ట్ అయ్యి గుర్తుంచుకొని రాయగలిగితే చాలా అంటే చాలా విశేషమండి. పొద్దున్న రాసిన కోరిక వేరే, రాసినదే మళ్ళీ సాయంత్రం కాకుండా మీరు రెండు కోరికల గురించి రాసుకోవచ్చు. అలా పెట్టిన ఆ పేపర్ని మీరు ఒక ఐదు రోజుల పాటు మీ దిండు కింద అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. మీది ఏదైతే కనుక విష్ అనేది ఉందో అది నిజంగా ఒక పాజిటివ్ మైండ్తో ఇది ఖచ్చితంగా నేను దక్కించుకుంటాను, విశ్వం నాకు దక్కిస్తుంది అని ఒక నమ్మకంతో మీరు చేశారు అని అంటే నిజంగా చాలా శక్తివంతమైన ఏంజల్ డే అండి. త్రిబుల్ ఫైవ్ అనే ఏంజల్ నెంబర్కి నిజంగా ఇంకొక అర్థం ఏంటి అని చెప్ చెప్పి చెప్తానని చెప్పాను కదా. ఈ త్రిబుల్ ఫైవ్ని కూడితే అండి five plus five plus five అనేది కూడితే మనకి ఎంత వస్తుంది? ఐదు ఐదు పది, పదిహేను ఐదు పదిహేను. నిజంగా అండి ఈ పదిహేను అనే నెంబర్ని సింగిల్ డిజిట్ డిజిట్గా మారి మారిస్తే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అనే సంఖ్య ఎవరిని సూచిస్తుందండి? శుక్ర భగవాన్ని సూచిస్తుంది. అందువల్ల నిజంగా చాలా అద్భుతమైన సంఖ్య అండి ఈ త్రిబుల్ ఫైవ్ అనే నెంబరు. ఇంకా ఇలాంటి ఒక నెంబర్ని మీరు ఇలాగ ఒక కోరికను కోరి ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఉపయోగించుకోవడం అనేది దేవతలకి, ఏంజల్స్ కనెక్ట్ అవ్వచ్చు, విశ్వానికి కనెక్ట్ అవ్వచ్చు. నిజంగా ఆ విశ్వాన్ని వశం చేసుకోవడానికే ఇలాంటి ఒక డే అనేది మనకు వచ్చిందని కూడా మనం భావించవచ్చండి. నిజంగా మనకి ఈ ఏంజల్స్ నెంబర్స్ కనిపెట్టిన వాళ్ళు ఖచ్చితంగా చేసి ప్రయోజనాన్ని పొందారు కాబట్టే ఇలాంటి విషయాలు అంటే మేనిఫెస్టేషన్ గురించి సంబంధించిన విషయాలు కూడా అందరూ కూడా చేయడం అనేది మొదలుపెట్టారండి. ఎవరు కూడా మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఆ తర్వాత ఐదు రోజుల తర్వాత మీరు ఐదు రోజులు కంప్లీట్ అయిపోనివ్వండి. ఈ అంటే ఐదో తారీఖు రేపటి నుంచి మనం స్టార్ట్ చేస్తాం కదా, ఐదు రోజులు ఆ పేపర్ని అలా ఉంచేసి ఆ తర్వాత తీసేసి మీరు డస్ట్బిన్లో వేసేయచ్చండి. నిజంగా కొంతమందికి ఒక్క రోజులోనే తీరొచ్చు, రెండు రోజుల్లో తీరొచ్చు, five days maximum five days అండి. ఈ ఐదు రోజుల్లో మీ కోరికని విశ్వం మీ దగ్గరికి తీసుకురావడం అనేది ఖచ్చితమండి, కన్ఫామ్గా జరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే కనుక చాలామందికి తెలియదండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.